ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. సహృదయులైన కవిమిత్రులందరికీ అభివందనములతో నేటి సాహిత్యాంశంలో భాగంగా బ్రహ్మశ్రీ పండర రాధాకృష్ణమూర్తి గారు ఇచ్చిన పంచ అంశాలకు, 5 సాహిత్యాంశాలకి నా పద్యావళి. ముందుగా కరము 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 అనే పదాలతో, అంటే ఒకే కరము అనే పదాన్ని 4 సార్లు వాడుతూ పవిత్ర క్షేత్రాల వర్ణన దర్శన ఫలితాన్ని. కరము ముదమ్మునౌతును సుఖమ్ములగూర్చును భక్తితోడ దుష్కరములునైన తీర్థముల సాంద్రమతిన్ గణనించి. కరము ముదమ్మునౌచును సుఖమ్ములగూర్చును భక్తితోడ దుష్కరములునైన తీర్థముల దుష్కరములునైన క్షేత్రముల సాంద్రమతిన్ గణనించి స్నానముల్ పరగుచు చేసినన్ సుకర భావములన్ కడు నిష్ఠతో భయంకరమగు పాపముల్ కరము కల్నిను సంగనశించుచుండునౌ. రెండవది రంగము నాథము పురము రాజము అనే పదాల్ని ఉపయోగించుతూ పండరిపురంలో వెలసిన రుక్మిణీ సమేత పాండురంగ స్వామిని వర్ణించడం. పాండురంగమునందు కృష్ణుడు భక్తులంగన నెంచి, పాండురంగమునందు పండరీపురం, పాండురంగమునందు కృష్ణుడు భక్తులంగన నెంచి ఉద్దండరీతుల నిల్చెనా తరిదాల్పునాపురమందునన్. పాండురంగమునందు కృష్ణుడు భక్తులంగన నెంచి ఉద్దండరీతుల నిల్చె ఆ తరిదాల్పు మందర పర్వతాన్ని ధరించినటువంటి వాడు. దేవతలు ఆ అమృతాన్ని చిందించడం కోసం క్షీరసాగరాన్ని మధించుతూ ఉన్నప్పుడు కవ్వానికి ఆధారంగా మందర పర్వతాన్ని ధరించినటువంటి ఆ విష్ణుమూర్తి అని. పాండురంగమునందు కృష్ణుడు భక్తులంగన నించి ఉద్దండ రీతుల నిల్చె ఆ తరిదాల్పు ఆ పురమందునన్ మండన ప్రభలొందు రుక్మిణి మానిని పురముందగన్ దండిగా హరినాథమందు ముదమ్మునౌ కననించినన్ దండిగా హరినాథమందు ముదమ్మునౌ కననించినన్ మండన ప్రభలొందు రుక్మిణి మానిని పురముంతగన్. మూడవది అధరం మధురం వదనం నయనం కేదారనాథేశ్వరుని వర్ణించడం. కేదారనాథు వదనము మోదమును సగడును మధురముల ధరములు నా ఔదార్యని నయనములవి. కేదారనాథు వదనము మోదము నొసగడును మధురముల ధరములు ఆ ఔదార్యము నయనములవి ఔదార్యుని నయనములవి తాదాత్మ్యము గూర్చు భక్తి తత్పరతగన.
నాలుగవది, పాటలు, సద్దులు, మూటలు, పంటలు అనే పదాల్ని వాడుతూ అన్నదాతల్ని వర్ణించడం. పాటలు పాడుతూ సద్దుల మూటల తలపైన దాల్చి మోదము తోడన్ రైతుల గ్రామీణ వర్ణన, రైతుల్ని గురించి వర్ణించడం గ్రామీణ వాతావరణంలో. పాటలు పాడుతూ సద్దుల మూటల తలపైన దాల్చి మోదము తోడన్ పాటవ మొప్ప శ్రమించుతు ధాటిక పంటలను కనెడు ధన్యులు రైతులు. పాటలు పాడుతూ సద్దుల మూటల తలపైన దాల్చి మోదము తోడన్ పాటవ మొప్ప శ్రమించుతు ధాటిక పంటలను గనెడు ధన్యులు రైతులు. ఐదవది, శిల్ప, కవ్వ, గవ్వ, మువ్వ అనే శిల్ప, కవ్వ, గవ్వ, మువ్వ అనే పదాల్ని ఉపయోగించుతూ మూక పంచశతి శతకాన్ని అందించిన పండితమణి అయిన శ్రీమతి మల్లంపల్లి శిరీష గారిని ఆశీర్వదించుతూ మూక పంచశతి నిలను ముదమొసంగు శిల్ప చాతురి, మూక పంచశతి నిలను ముదమొసంగు శిల్ప చాతురిగను విదుషీ శిరీషకు అవ్వలతికిని, మూక పంచశతిని ఇలను ముదమొసంగు శిల్ప చాతురిగను విదుషీ శిరీషకు అవ్వలతికిని మువ్వల గవ్వలొప్పు కృష్ణుడొసగుత కలిమిని కీర్తిపథము, కృష్ణుడొసగుత కలిమిని కీర్తిపథము. మూక పంచశతి నిలను ముదము సంగు శిల్ప చాతురిగను విదుషీ శిరీష కవ్వల తిగిని మువ్వలగను మువ్వల గవ్వలొప్పు కృష్ణుడు సగుత కలిమిని కీర్తిపథము. స్వస్తి. ధన్యవాదాలతో. ఓం శ్రీమాత్రే.